ఇక్కడికి వచ్చినటువంటి మీడియా విలేకరులకు, పాత్రికేయులందరికీ కూడా నమస్సుమాంజలు తెలుపుకుంటున్నాము. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టే యొక్క ఉద్దేశం ఏంటంటే, మన మహబూబ్ నగర్ నగరంలో అతిపెద్ద కమ్యూనిటీ ఆర్యవైశ్య కమ్యూనిటీ. ఆర్యవైశ్య కమ్యూనిటీకి సంబంధించి ప్రతి సంవత్సరం ఎన్ని పండుగలు వచ్చినా, ఎన్ని కార్యక్రమాలు వచ్చినా వైశ్యుల ఆధ్వర్యంలో చాలా ఘనంగా నిర్వహిస్తాము. అది తరచూ పట్టణ ప్రజలందరికీ కూడా తెలుసు. మనం ఎవరి పట్ల వివక్ష కానీ, ఎవరి పట్ల రాగద్వేషాలు కానీ లేకుండా అన్నిటిని కూడా అధిగమిస్తూ సామరస్యంగా ముందుకు తీసుకుపోతా ఉన్నాం. అయితే మా కమ్యూనిటీలో నవరాత్రి ఉత్సవాలు జరుగుతాయి, వినాయక నవరాత్రి ఉత్సవాలు జరుగుతాయి, అమ్మవారి జయంతి ఉత్సవాలు జరుగుతాయి, అమ్మవారి ఆత్మార్పణ ఉత్సవాలు జరుగుతాయి. అదేవిధంగా హోలీ సంబరాలు కూడా పాలమూరు పట్టణంలో ఎవరు కూడా హోలీ అనేది దాన్ని ఒక ఫెస్టివల్గా సాంప్రదాయబద్ధంగా ఎవరు చేయరు, మనం మాత్రమే చేస్తూ ఉన్నాం. కాబట్టి మా కమ్యూనిటీలో జరుగుతున్నటువంటి ఈవెంట్స్ గురించి ప్రజలకు మంచి ఎత్తున తెలవాలన్న ఉద్దేశంతో పెట్టుకోవడం జరిగింది. అయితే మరీ ముఖ్యంగా మా వరకు వచ్చే వరకు ఆర్యవైశ్య యువజన సంఘం అధ్యక్షుడు నేను మన్సాన్ వినోద్ కుమార్ మాట్లాడుతున్నా. ఆర్యవైశ్య యువజన సంఘం ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి ఎలక్షన్స్ జరుగుతూ ఉంటాయి. ఇటీవల జరిగిన ఎన్నికల్లో మా కార్యవర్గం నూతనంగా ఏర్పడడం జరిగింది. మా కార్యవర్గ టైం పీరియడ్ వచ్చేసి 2024 నుంచి 2026 వరకు ఉంటుంది. అయితే యువజన సంఘానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు వచ్చేసి మొట్టమొదటి కార్యక్రమం అమ్మవారి జయంతి మే ఆర్ జూన్ స్టార్టింగ్లో వస్తుంది. దాని తర్వాత వచ్చేసి వినాయక నవరాత్రి ఉత్సవాలు, ఆ తర్వాత హోలీ. మాకు సంవత్సరంలో మేము నిర్వహించేటువంటి 3 ప్రోగ్రామ్స్లో అతిపెద్ద కార్యక్రమం వినాయక నవరాత్రి ఉత్సవాలు. ఎందుకంటే 9 రోజుల పాటు ప్రసాద దాతలను మేనేజ్ చేసుకోవాలి, హోమం కార్యక్రమం ఉంటుంది, విశేష అభిషేకం ఉంటుంది. ఈ విధంగా మా ప్రోగ్రామ్స్ ఉంటాయి. అయితే ఇదన్నింటికి కూడా ప్రతి ఒక్కదాన్ని మేము ఘనంగా నిర్వహిస్తూ ఉన్నాం. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా మా నూతన కార్యవర్గం వినాయక నవరాత్రి ఉత్సవాలను ప్రారంభించింది. అయితే ముఖ్యంగా 70 సంవత్సరాల చరిత్ర గల మా ఆర్యవైశ్య యువజన సంఘం ఆధ్వర్యంలో వినాయక నవరాత్రి ఉత్సవం అతి కీలక ఘట్టం. 9 రోజులు ప్రతి ఒక్కరి సపోర్ట్తో మేము అంగరంగ వైభవంగా జరుపుకుంటా ఉన్నాం. మరి ముఖ్యంగా మా పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు, హెడ్ ఆఫ్ our community గౌరవనీయులు గుండా వెంకటేశ్వర్లు గారు, అదేవిధంగా సెక్రటరీ ఆర్యవైశ్య సంఘం మిర్యాల వేణుగోపాల్ గారు, ట్రెజరర్ ఆర్యవైశ్య సంఘం తల్లం నాగరాజు గారు, అదేవిధంగా ఆర్యవైశ్య యువజన సంఘం మా జిల్లా అధ్యక్షులైనటువంటి గౌరవనీయులు ప్రమోద్ కుమార్ గారు, ఆ వసతి గృహం అధ్యక్షులు సిజికే గారు, అదేవిధంగా అవోపా అధ్యక్షులు గుమ్మడవల్లి భాస్కర్ గారు, వాసవి క్లబ్ అధ్యక్షులు కలకొండ శ్రీనివాస్ గారు, వనితా క్లబ్ అధ్యక్షురాలు శ్రీమతి ఆలంపల్లి సువర్ణ గారు. ప్రతి ఒక్క సంఘానికి సంబంధించి అధ్యక్షులు, అధ్యక్షురాలు మాకు సపోర్ట్ చేస్తా ఉన్నారు. అదేవిధంగా ఆర్యవైశ్య మహిళా మండలి గౌరవనీయులు సంబు బాలమణి గారు, ప్రతి అధ్యక్షులు కూడా మాకు భారీ స్థాయిలో సపోర్ట్ చేస్తూ ఉంటారు. మాకున్నటువంటి 6 అనుబంధ సంఘాల్లో పరస్పర సహకారం మేము పెట్టుకొని ప్రతి కార్యక్రమాన్ని కూడా విజయవంతంగా మేము పూర్తి చేస్తాం. అదేవిధంగా ప్రధాన అర్చకులైనటువంటి గుండాల రాఘవేంద్ర శర్మ గారి సూచనలు, సలహాల మేరకు ప్రతి ఒక్క పూజా కార్యక్రమాలు సాంప్రదాయబద్ధంగా మేము నిర్వహిస్తూ ఉన్నాం.
ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా to save our environment, to save our climate అన్న విధంగా పర్యావరణ పరిరక్షణ మొదటి ప్రాధాన్యతగా చూస్తూ మట్టి వినాయకుడిని ఈసారి కూడా మేము ప్రతిష్ఠిస్తూ ఉన్నాం ప్రతి సంవత్సరం లాగే. అదేవిధంగా మట్టి వినాయకుడిని పూజించడం అనేది చాలా శ్రేష్టదాయకం. మన పూర్వీకుల కాలం నుంచి వస్తున్నటువంటి సాంప్రదాయం అది. మన పర్యావరణాన్ని ఈరోజు మనం రక్షించుకోగలిగితేనే రేపు భావి తరాలకు మన పిల్లలు వచ్చే నాటికి కూడా ప్రకృతి అనే దాన్ని మనం కాపాడుకుంటేనే రేపు మన ఆరోగ్యం కానీ మన యొక్క స్టేటస్ కానీ బాగుంటుందన్న ఉద్దేశంతో say no to POP, encourage మట్టి వినాయకుడు అనే విధానాన్ని మేము ఎంచుకోవడం జరిగింది. ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా మేము మళ్ళీ మట్టి వినాయకుడినే పూజిస్తూ ఉన్నాం. ఇంకో విధంగా చూసుకుంటే మా మండపంలో పాలమూరు నగరంలో ఏ ఒక్క యువజన సంఘం ఆధ్వర్యంలో జరగని వినూత్నమైన కార్యక్రమం మా యువజన సంఘంలో జరుగుతుందని చెప్పుకోవడానికి మేము చాలా గర్వపడతాము. అదేంటంటే 9 రోజులు సినిమా పాటలు పెట్టకుండా భజన సంకీర్తనలతో ప్రతిరోజు భజన కార్యక్రమం ఉంటుంది. చివరిలో హనుమాన్ చాలీసా కార్యక్రమం ఉంటుంది. ఈ విధంగా సాంప్రదాయబద్ధంగా మేము ముందుకు పోతూ ఉన్నాం. అదేవిధంగా మా కార్యవర్గానికి సంబంధించినటువంటి సభ్యులు కూడా భారీ స్థాయిలో మాకు సపోర్ట్ చేస్తూ ఉన్నారు. మాకు వచ్చేసి 7వ తారీఖు విగ్రహ ప్రతిష్ఠ తర్వాత 9వ తారీఖు విశేష అభిషేకం ఉంటుంది. 100 లీటర్ల పాలు, 50 లీటర్ల పెరుగు ఈ యొక్క పదార్థాలతో దగ్గర దగ్గర 100 నుంచి 200 మంది అభిషేక కార్యక్రమాల్లో పాల్గొంటారండి. దీనికి కూడా భారీ స్థాయిలో ఖర్చుతో కూడుకున్నటువంటి కార్యక్రమం. అదేవిధంగా సపోర్ట్ కూడా కావాలి, ఎందుకంటే ఒకరిద్దరితో విజయవంతమయ్యే కార్యక్రమాలు కావు ఇవి. మా ఆర్యవైశ్య సంఘం అయితే మా అధ్యక్షులు గుండా వెంకటేష్ గారు మా వెన్నంటే ఉంటూ మాకు ఒక బ్యాక్ బోన్గా నిలుస్తూ వాళ్ళు అడుగుతే అన్న అంటే ఉన్నా అన్న విధంగా వాళ్ళు సపోర్ట్ చేస్తూ ఉన్నారు. కాబట్టి అంతటి సపోర్ట్ మాకు మా సంఘం తరపున ఉంది కాబట్టి మేము ఇంత భారీ స్థాయిలో విజయవంతంగా మేము పూర్తి చేసుకుంటా ఉన్నాం. ఆ తర్వాత ఈ 9 రోజుల ఉత్సవాల్లో గరిక పుష్పార్చన, గరిక పుష్పార్చన రోజు పిల్లలకు బుక్స్, పెన్స్, స్లేట్స్ ఇవన్నీ డిస్ట్రిబ్యూట్ చేస్తాం. దగ్గర దగ్గర ఒక 600 నుంచి 700 మందికి పెన్స్, బుక్స్, స్లేట్స్ ఫ్రీగా డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. ఆ తర్వాత 13వ తారీఖు వచ్చేసి గణపతి హోమం. దగ్గర దగ్గర 10 నుంచి 15 హోమగుండాలు మా వాసవి మాత ఆలయంలో ఉంటాయి. 50 మంది పాల్గొంటారు ప్రతి సంవత్సరం లాగే. భారీ స్థాయిలో గణపతి హోమం మా ఆధ్వర్యంలోనే జరుగుతుంది ప్రతి సంవత్సరం లాగే ఈసారి కూడా. అది ఎవరు కూడా చేయరండి. దయచేసి ఈ విషయాలన్నీ కూడా నగరంలో ఉన్న ఆర్యవైశ్యులు, అదేవిధంగా మన హైందవ మతానికి చెందినటువంటి ప్రతి ప్రజలకు తెలుసుకొని ఇక్కడ విశేష రీతిలో వచ్చి విషయాన్ని తెలుసుకొని అమ్మవారి దర్శనం, అదేవిధంగా మా వినాయకుడి దర్శనం చేసుకొని పోవాలని కూడా మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా మా యొక్క ప్రోగ్రామ్స్కి ప్రతి సంవత్సరం మేము ఏ ప్రోగ్రామ్ చిన్నది కానీ పెద్దది కానీ ఏది నిర్వహించినా ప్రతి రాజకీయ పార్టీ మాకు అండగా నిలుస్తూ ఉంది. మేము కూడా ఎవరి పట్ల వివక్ష చూపించాము. We treat all as equally. అదేవిధంగానే ముందుకు పోతాను. ఈసారి కూడా ప్రతి పార్టీకి సంబంధించినటువంటి ప్రధాన నాయకులను కూడా మేము ఇన్విటేషన్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా పాల్గొంటారు. అదేవిధంగా భక్తులు వీకెండ్స్లో 1000 నుంచి 2000 మంది మినిమం వస్తారు. 2000 కాదు 5000 మంది వచ్చినా ప్రతి ఒక్కరికి ప్రసాదం అందిస్తూ ఉన్నాం. మేము ఎవరినైనా ఈక్వల్గానే ట్రీట్ చేస్తాం, ఎవరి పట్ల మేము వివక్ష చూపించాము. ఈసారి మరీ ముఖ్యంగా 9 రోజులకు మాకు ప్రసాద దాతలు కూడా వాళ్ళే వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చిండ్రు. అంటే ఒక్కొక్క రోజు మేము దాతగా ఉంటాం, మేము దాతగా ఉంటాం అని. ఇదంతా కూడా ఆ వినాయకుడి దయ వల్లే మాకు సాధ్యమైందని కూడా మేము చాలా గర్వంగా చెప్పుకుంటా ఉన్నాం. మరీ ముఖ్యంగా మాకు ఈసారి విగ్రహదాత కూడా గౌరవనీయులు మా వాసవి క్లబ్ సెక్రటరీ ఆగిర్ రఘు మానస దంపతుల వారు వినాయకుడిని కూడా మేము ఇప్పిస్తామని చెప్పడం జరిగింది. అది కూడా అభినందదాయకం. అత్యంత ముఖ్యమైన విషయం ఏంటంటే యువజన సంఘానికి అడ్వాన్స్ బుకింగ్ అవుతాయండి మాకు విగ్రహదాతలు. మేము సీరియల్గా రాసుకొని వాళ్ళ స్లాట్ నెంబర్ వాళ్ళ ఇయర్కి తగ్గట్టు మేము స్లాట్ ఇచ్చే పరిస్థితికి వచ్చినామంటే అది మా యొక్క యూనిటీ, అది మా యొక్క సిన్సియారిటీకి నిదర్శనం అని కూడా మేము తెలియజేస్తాము. అదేవిధంగా ఈ 9 రోజుల మా పూజా కార్యక్రమాల్లో పాలమూరు పట్టణ ప్రజల శ్రేయస్సు, మా ఆర్యవైశ్య సోదరి సోదరుమణుల శ్రేయస్సు కోరుకొని మేము పూజలు చేస్తూ ఉన్నాం. నిన్నగాక మొన్న కురిసినటువంటి భారీ వర్షాలు అత్యధికంగా తెలంగాణ రాష్ట్రంలో ఖమ్మం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విజయవాడ భారీగా నష్టపోయింది. వారికి కూడా ఇటువంటి ఆటుపోట్లు భవిష్యత్తులో ఎదురు కాకుండా ఆ భగవంతుడిని మేము ప్రార్థిస్తాం, వాళ్ళకి కూడా మంచి జరగాలి, ఇటువంటి పరిస్థితి మన దాకా కూడా రాకూడదు, మనం కూడా మంచిగా ఉండాలని కోరుకుంటూ మేము పూజా కార్యక్రమాలు చేస్తాం. విశ్వ హిందూ పరిషత్కి కూడా ఆర్యవైశ్యుల తరపున, యువజన సంఘం తరపున పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. మా అధ్యక్షులు.
పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడిని, మీడియా మిత్రులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు ఆర్యవైశ్య యువజన సంఘం ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేసినందుకు. ఇప్పుడు రాబోయే వినాయక చవితి ఉత్సవాలు, నవరాత్రులు గత 70 సంవత్సరాల నుంచి పట్టణ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో, యువజన సంఘం ఆధ్వర్యంలో జరుగుతున్నది. ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి బాడీ చేంజ్ అయిపోతే వాళ్ళు కొత్తదనంతో పోయినసారి చేసిన దానికన్నా ఈసారి ఇంకా ఎక్కువ అలంకరణలతో, భక్తి శ్రద్ధలతో చేయాలని చెప్పిన ఉద్దేశంతో వాళ్ళు కంకణం కట్టుకొని కూర్చోవడం జరిగింది. వాళ్ళు చేస్తున్న కార్యక్రమాలకు కూడా పట్టణంలో ఉండే ఆర్యవైశ్య సోదరులందరూ వాళ్ళకి వెన్నంటుండి ముందుండి వాళ్ళకి నడిపించుకుంటూ ప్రతి సహాయ సహకారాలు అందించుకుంటూ ముందుకు నడిపిస్తున్నందుకు వాళ్ళకు కూడా పట్టణ ఆర్యవైశ్య సోదర సోదరులందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే మేము కార్యక్రమాలు చేసినప్పటికైనా కూడా సహాయ సహకారాలు లేనిదే ఎవరం కూడా చేయలేము కాబట్టి మాకు ఎప్పుడు పోయినా కూడా మాకు ముందుండి వాళ్ళు నడిపిస్తున్నారు కాబట్టి వాళ్ళకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మున్ముందు కూడా ఏ కార్యక్రమాలు చేసినా ఆర్యవైశ్య యువజన సంఘం ఆధ్వర్యంలో ఏంటంటే మన ఆర్యవైశ్యుల ఐక్యత చాటుకోవడానికి వాళ్ళు చేసే ప్రయత్నం కాబట్టి ఏదో వాళ్ళు వచ్చి కలెక్షన్లకు వచ్చి చందాలు వసూలు చేసి వాళ్ళ ఇంటికి జేబులు నింపుకోవాలని కాదండి. డబ్బులు పెట్టి వాళ్ళు పని ఖరాబ్ చేసుకొని మన దగ్గర వచ్చి మన వైశ్య జాతి ముందుండాలనే తాపత్రయంతో వాళ్ళు తాపత్రయంతో వచ్చి మన దగ్గరకు వచ్చి కలెక్షన్ చేసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు ఏదో కొద్దిగా పొరపాటు చేసినట్టుగా ఆర్య పట్టణంలో నుండి ఆర్యవైశ్య సోదరులు అందరికీ వస్తుంది మాట, ఏం చేసిండ్రు అని చెప్పని రావడం జరుగుతుంది. కాబట్టి మనందరం ముందుండి వాళ్ళకి ముందుగా ప్రోత్సహించి వాళ్ళకు మేమున్నాం, మీకు ముందుకెళ్ళండి అని చెప్పి వచ్చిన వాళ్ళకి సపోర్ట్ చేసుకుంటూ ముందుకు నడిపించాలని అందరినీ కోరుకుంటున్నాము. అదేవిధంగా ప్రతిసారి ప్రత్యేకంగా అలంకరణ రూపంలో కానీ, అభిషేకాల రూపంలో కానీ ప్రత్యేకంగా మన ఆర్యవైశ్య యువజన సంఘం ముందుండి కార్యక్రమాలను జయప్రదంగా నిర్వహిస్తున్నది. ఈ రోజు ఈసారి ఒక మనుసాని వినోద్ కుమార్ యువజన సంఘం అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి రాజేష్ గారు, కోశాధికారి అశోక్ గారు, వాళ్ళ కార్యవర్గ సభ్యులందరూ చాలా వారం రోజుల నుంచి కలెక్షన్లకు ముందుండి కష్టపడి వాళ్ళు కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతున్నందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. వాళ్ళకి ఎలాంటి సహాయ సహకారాలు కావాలన్నా కూడా మేము అందిస్తామని ముందుండి చెప్పడం జరిగింది. ఇట్టి కార్యక్రమాలను సాంప్రదాయబద్ధంగా ఎలాంటి అవకతవకలు లేకుండా ప్రతి కార్యక్రమం ఏం చేసినా మన సాంప్రదాయబద్ధంగా, హిందూ సాంప్రదాయబద్ధంగా జరగాలనే ఉద్దేశంతో మేము కార్యక్రమాలు చేస్తాం. ఎలాంటి దాంట్లకు బానిస కాకుండా కార్యక్రమం ముందుండి పోవాలి. అదేవిధంగా ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నందుకు పట్టణ ఆర్యవైశ్య సోదరులు అందరూ వచ్చి ప్రత్యేక మన అమ్మవారిని వాసవి కన్యకాపరమేశ్వరి దేవాలయంలో జరుగుతున్న వినాయక చవితి ఉత్సవాలు, నవరాత్రుల ఉత్సవాలను ప్రత్యేకంగా వచ్చి అందరూ దర్శించుకోవాలి. మనం చేసే కార్యక్రమాలు ఏ విధంగా ఉన్నాయి 10 మందికి చెప్పాలని చెప్పని కోరుకోవడం జరుగుతుంది. నాకు ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి ప్రత్యేక ధన్యవాదాలు. జై వాసవి.